ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. చాలామంది శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో సతమతమైపోతున్నారు. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, మా శ్రమలను ఎందుకు గుర్తించటలేదు, మేము చాలా దుఃఖంలో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, ఎంతగానో ఆయనను ప్రేమిస్తున్నాం కాదా, ఏంటి ఈ శ్రమలని తల్లడిల్లిపోతున్నటువంటి వారికి నేను చెప్పేది ఏంటంటే, శ్రమ యొక్క గొప్ప భాగ్యం ఉందంట. శ్రమ వెనకాల భాగ్యం ఉంది. అది శ్రమ తర్వాత మనకు దుక్కుతుంది. మనల్ని ఏడిపించటము, మనల్ని బాధ పెట్టడం దేవుని సంతోషం కాదు. ఆయన బాధ పెట్టాలి, ఏడిపించాలని దేవుడు కోరుకోడు. శ్రమైనా, బాధైనా, దుఃఖమైన, నష్టమైన, వేదనైనా కానీ మన లాభం నిమిత్తమే, మన మేలు నిమిత్తమే. శ్రమలు కూడా అందరికీ ఆయన అనుమతించడు. ఎవరి మీదైతే దేవుడు నమ్మకం పెట్టుకుంటాడో, ఈయన భక్తుడు, ఈయన భక్తురాలు, ఎవరి మీదైతే దేవునికి నమ్మకం ఉంటుందో అట్టి వారికి దేవుడు శ్రమలను అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? ఎంత ఘోర శ్రమ వచ్చినా, ఎంత ఘోరమైన బాధ ఎదురైనా ఆయనను ఏమాత్రము కూడా సనుక్కోరని, దేవుడు ఇలా చేశాడు, అలా చేశాడు అని అనడు. అనకుండానే దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకుండా బ్రతికినంత కాలము తన భక్తి జీవితాన్ని ముందుకు సాగిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు అని దేవునికి ముందు తెలుసు. అటు వారికే శ్రమలు అనుమతిస్తారు. దేవునికి మన మీద ఉన్న నమ్మకం, యోబు మీద దేవునికి ఎంత నమ్మకం ఉందో తెలుసా? మన భక్తిని మెచ్చుకున్నప్పుడు, మన ప్రవర్తన దేవుడికి ఇష్టమైనప్పుడు అప్పుడే మన గురించి వాదన జరుగుతుంది. దేవుని రాజ్యంలో వాదన జరిగినప్పుడు సాతాను ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి, నా భక్తుడు ఎంత గొప్పవాడో తెలుసా అని ప్రభు మన పక్షాన మాట్లాడినప్పుడు సాతాను నాకు సోటిమ్మంటాడు, ఛాన్స్ ఇమ్మంటాడు, నేను వెళ్తానంటాడు దుష్టుడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మన మీద ఉన్న ఆయనకి నమ్మకము, గొప్ప నమ్మకము, ఎంత నమ్మకమో, ఈ నా దాసుడు ఖచ్చితంగా శోధన యందు నిలబడతాడు అని ఆయనకు గొప్ప నమ్మకం ఉన్నప్పుడు అనుమతిస్తాడు. శ్రమని శోధించటానికి శోధకునికి అనుమతినిస్తాడు. ఈనాడు చాలామంది శ్రమ బాధ వచ్చేటప్పటికి అల్లాడిపోయి ఏడ్చి, దేవుడు ఎక్కడ చూస్తున్నాడు, దేవుడు ఎక్కడ వింటున్నాడు, అసలు దేవుడు ఉన్నాడా, ఏమైపోయాడు, ఉంటే దేవుడు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఆయనకంతా తెలుసు. ఆయన భూమి ఆకాశము కలిగజేస్తున్న దేవుడు, సాక్షాత్తు ప్రభైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన క్రీస్తు శరీర విషయంలో శ్రమపడిన గనక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించమని రోమా నాలుగులో గోపులు ఉంటుంది.
పేతురు నాలుగైధ్యంలో ఉంది, క్రీస్తు శరీర విషయంలో శ్రమ పడిన గనక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించండి. శ్రమ, బాధ, కష్టము, నష్టము వచ్చినప్పుడు ఆయన మనస్సును మనం ఆయుధం వలె ధరించి, చేత ఆయుధం పట్టుకుని, యేసుక్రీస్తు వారు అనేటువంటి మనస్సును చేత ఆయుధము పట్టుకుని మనం ఏం చేయాలి? జయించటానికి ముందుకెళ్ళాలి. కాబట్టి భయపడవద్దు, దిగులు పడకండి. శ్రమ తర్వాత గొప్ప విజయం ఉంది, శ్రమ తర్వాత గొప్ప భాగ్యం ఉంది, శ్రమ తర్వాత గొప్ప సంతోషం ఉంది, ఆనందం ఉంది. అదంతా మన కొరకే ప్రభు, మన మేలు కోరే, మన కీడు కోసం కాదు, మన మేలు కోరే, మనకి గొప్ప లాభమును చేకూర్చాలని ప్రభు అనుమతిస్తాడనమాట. దేవుడు సదా మీ శ్రమలలో ప్రభు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.